నమస్తే నమస్తే అందరికి నమస్తే.
నమస్తే నమస్తే.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు, మళ్ళీ వచ్చాడు. నెంబర్ వన్ యాక్టరు వచ్చిండు. ఈరోజు షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి
పోరంబోకు
పోరంబోకు.
పోరం బోకు పోరం
పోరంబోకు.
పోరంబోకు.
బోకు.
ఒక ఊరిలో పోరంబోకు ఏ విధంగా ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిండు, ఎట్లయింది ఆయన స్టోరీ, ఇది ఈ కథ. మంచి కథ. షూటింగు ఇప్పుడే ప్రారంభం చేస్తున్నాం. ఇగో పెద్ద మనిషి వచ్చిండు, మంచి నటుడు వచ్చిండు, కొత్త నటుడు వచ్చిండు. అందరం వచ్చినాం. నేను మీ కాసిపేట స్వామిని. ఇక చక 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 అన్ని షార్ట్స్ తీసుకొని సినిమా కంప్లీట్ చేస్తాం. టైం ఎక్కువ లేదు. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా అదేవిధంగా mandamarri cinema ఈ ఛానల్ కూడా నాదే. ఈ ఛానల్లో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. ఇప్పుడు ఈ నటించడానికి వచ్చిన వాళ్ళను పరిచయం చేసుకున్నా. చెప్పవే నీ పేరు,
చంద్రయ్య, మందమర్రి పాల చెట్టు.
ఎక్కడ ఉంటావు? వెరీ గుడ్ అన్న, చెప్పాను.
నేను తెలుసుగా, రంజిత్, మందమర్రి మార్కెట్.
రంజిత్ చెప్పు.
దాసరి సతీష్ కుమార్ పాలసెట్ అర్జున్.
కాసిపేట స్వామి మందమర్రి. ఉంటా మళ్ళా, టకటక మేము చేయాలి కదా. Right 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 right. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలనుకుంటే ఈ కాసిపేట స్వామి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొకటి mandamarri cinema ఈ ఛానల్ కూడా నాదే. ఇప్పుడు ఈ విడుదలయ్యే సినిమా mandamarri cinema అందులోనే వస్తుంది, చూడండి. ఇక బ్రదర్ మాట్లాడు.
ఓకే.